వాలంటీర్లు ఇళ్ళ దగ్గరకు వెళ్ళి పింఛన్ ఇవ్వకుండా ఆపేయించినటువంటి తెలుగుదేశం పార్టీ బృందం ఇప్పుడు మళ్ళీ అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాల మధ్య ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా ఎన్నికల విధుల నుంచి పక్కకు తప్పించండి అని చెప్పి ఆ ఫిర్యాదును ఎలక్షన్ కమిషన్ కార్యాలయానికి చేర్చింది. ఇప్పుడు దాని మీద వాళ్ళు నెక్స్ట్ ప్రెజర్ చేయబోతూ ఉన్నారు. వాలంటీర్లను పంచనీయకుండా చేసి, ఇంటింటికి వెళ్ళి పింఛన్ ప్రతి నెలలాగా అందించకుండా చేసి, అవ్వతాతలకు ఒక నరకాన్ని మిగిల్చి, ఎండలకు లేనిపోని కష్టాలు మిగిల్చి వాళ్ళేమో సంతోషపడుతూ ఉన్నారు. అవి వాలంటీర్లను పక్కన పెట్టినందుకు సంబరాలు చేసుకుంటున్నారు. వాళ్ళ అవ్వాతాతలు ఇబ్బందులు పెడితే సంబరాలు చేసుకుంటున్నట్లు భావించాల్సి ఉంటుంది. అరే ఇదంతా మన నెత్తికి చుట్టుకుంటుంది అని చెప్పి మళ్ళీ ఏం చేశారు చంద్రబాబు గారు? చీఫ్ సెక్రటరీకి ఈసీకి లేఖ రాశారుగా, ఎలా అయినా సరే ఇంటింటికి వెళ్ళి పంచండి అని. ఎట్లా పంచుతారంటే ఏమో వాళ్ళకేం తెలుసు, ఏదో పంచాలని. ఇంకా దాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా చంద్రబాబు చెప్పారు ఇంటింటికి పంచమని, ఎంత గొప్ప మనసు, ఇంటింటికి పంచమని చెబుతూ ఉన్నారు. అవ్వాతాతల మీద ప్రేమతోటి ఈ ప్రభుత్వం పంచాలి. అబ్బా నాకు ఆశ్చర్యపోయాను ఈ డిబేట్లు డిబేట్లలో ఈ టీడీపీ మేధావుల మాటలు చూసి. ప్రభుత్వం పంచాలి, ఎప్పుడు ఒకటో తేదీకి పంచేస్తున్నారు, ఈరోజు రెండో తేదీ, ఈరోజు రేపటిలోగా మొత్తం పనిచేయకపోతే, పింఛన్ అంతా కనుక పనిచేయలేకపోతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని సస్పెండ్ చేయాలట. సస్పెండ్ చేయాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే భావిస్తూ ఉందట. అబ్బో సస్పెండ్ చేయాలని ఈసీ అప్పటికే భావిస్తుంది. అంటే ఇప్పుడు వాలంటీర్లను పక్కన పెట్టారు, అరవై అరవై రెండు సంవత్సరాలు ఉద్యోగస్తుల మీద పడ్డారు. నెక్స్ట్ ఇంక ఏకంగా చీఫ్ సెక్రటరీని టార్గెట్ చేస్తున్నారా, ఆయన పక్కన పెట్టించాలని. పనిచేయలేకపోతే సస్పెండ్ అట. నీ పాసుగులు వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకున్నారు? రాబోయే చీఫ్ సెక్రటరీ ఎవరై ఉండొచ్చు, వాళ్ళ పనితీరు ఎలా ఉండొచ్చు అనే దాని మీద డిబేట్లు చేస్తున్నారు మాస్టరు. మీరు మీరు చాలామంది చూసింటారు కాబట్టి మీకు ఓకే. అవన్నీ చూసినటువంటి నాలాంటి వాళ్ళు ఇంక అట్లా ఎట్లా ఎట్లా భరించాలి? మీరు నా మీద సానుభూతి చూపాలయ్యా, సీరియస్లీ మీరు నా మీద నిజంగా సానుభూతి చూపాలి. అటువంటివన్నీ చూసి తట్టుకోగలుగుతున్నాను చూశారు. వచ్చే చీఫ్ సెక్రటరీ ఎవరు, ఎలా పని చేయొచ్చు, ఎలా పని చేయాలి అని చెప్పి డిబేట్లు అక్కడితోనే ఆగినారనుకున్నారా? ఇంటింటికి పంచడం చీఫ్ సెక్రటరీకి చేత కాకపోతే ఓ జబర్దస్త్ సలహా ఇచ్చారు. మరీ ముఖ్యంగా మన టాల్కమ్ పౌడర్ అన్న అయితే ఎంత బ్రహ్మాండమైన సలహా ఇచ్చారనుకున్నారు. ప్రతి ఊర్లోనూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు. ఈ పింఛన్ డబ్బులు గుర్తింపు పొందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇచ్చేయండి, టకా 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 పనిచేస్తారట.
అమ్మ, గుర్తింపు పొందిన తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు ప్రతి ఊర్లో ఉంటారట, వాళ్ళకంటే డబ్బులు ఇచ్చేయండి, టక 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 పనిచేస్తారట. అట్లా ఏం మీ చేత కావట్లేదు కదా చీఫ్ సెక్రటరీ, ఇవ్వండి ఇది టీడీపీ కార్యకర్తలుగా అంటున్నారు. ఎంత మంచి సలహా నా జీవితంలో నేను ఎక్కడన్నా ఎప్పుడు వినలే, ఎప్పుడు చదవలే. ఇంకా మనం ఇవ్వడం అనేది అసలు మన మన జీవితంలో ఇట్లాంటి సలహాలు మనం ఇవ్వలేము, ఇంపా ఇంపాసిబుల్ అది. ఇంకా ఇంకా చూడండి, మీరు ఇప్పటికైనా మీరు నా మీద సానుభూతి చూపుతారా లేదా? ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు డబ్బులు ఇచ్చి పింఛను పంచిపోమని చెప్పే సలహా ఏంది మాస్టారు? నాకు తె- నాకు అర్థం కావట్లేదు, ఏం మాట్లాడుతున్నారు, నరాలు కట్ అయిపోతున్నాయి. అమ్మమ్మమ్మమ్మ, ఏం చెబుతాం ఎట్లా అసలు ఇవి అసలు ఎక్కడి నుంచి వస్తాయో వీళ్ళకి తెలివితేటలు. ఇక్కడ ఏ హైలైట్ అయిందనుకున్నారు, ఆయన చెబుతూ ఉంటే పక్కన వీళ్ళ కొలీగ్ అనుకుంటా ఇంకొక ఆయన ఇట్లా తల ఊపుతుడు చూడండి మాస్టరు. నవ్వుకునే గుణం మీకు ఉండాలి కానీ నాలాంటి లక్షణం అబా అసలు హై ఎండ్. నేను వెనక్కి ముందుకు వచ్చి ఆయన తల ఊపేది నవ్వుకోవాలని. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇచ్చిన ఇవన్నీ ఇంటింటికి పంచుతారంటే మాస్టరు, ఆయన ఇంకా ఈయనతో పాటు కూర్చున్న పక్కన ఆయన డిబేట్లో ఇలా కొలీగ్ కూర్చొని చర్చించుకుంటున్నారు. ఆయన అటెన్షన్గా కూర్చొని అబ్బా ఎంత బాగుంది ఐడియా అన్నట్టు ఇట్లా చెబుతున్నాడు. అరే ఆయన సలహా ఇవ్వడమే అనుకుంటే ఈయన తల ఊపడం మంది చూశారు. అబ్బా ఎంజాయ్ చేయ మాటగా మాట కానీ.